హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి కట్ వర్క్ బ్లౌజు ఎంత ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చో నేను చూపిస్తానండి. అలాగే కట్ వర్క్ బ్లౌజు కుట్టేటప్పుడు కొంచెం కొంచెం హెచ్చు తగ్గులు అనేవి వస్తూ ఉంటాయండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ అనుకోండి, రౌండ్ నెక్ది హెచ్చు తగ్గులు పెద్దగా ఏం రావండి. భుజాల దగ్గర కొంచెము ఎక్కువ వస్తే కట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఉంటాము. ఈ కట్ వర్క్ బ్లౌజ్లో ఏంటంటే బాగా గ్యాపులు అనేవి భుజాల దగ్గర కావచ్చు, అలాగే నెక్కులు తిప్పే కాడ కావచ్చు, కొంచెం చాలా జాగ్రత్తగా చూసుకొని అయితే స్టిచ్చింగ్ చేయాల్సి ఉండిద్దండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడిద్దండి ఈ వీడియో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కట్ వర్క్ బ్లౌజు అంటే వర్క్ బ్లౌజుల్లో చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వచ్చే డౌట్ ఏంటంటే నెక్ ముందే కట్ చేయాలా, కుట్టిన తర్వాత కట్ చేయాలా అని. నెక్ అయితే ముందే కట్ చేయకూడదండి, కుట్టిన తర్వాతనే కట్ చేసుకోవాల్సి ఉండిద్ది. లైనింగ్ బ్లౌజ్కైనా సరే, అంటే లైనింగ్ అయినా సరే ఒరిజినల్ క్లాత్ అయినా సరే కుట్టిన తర్వాత నెక్ కట్ చేసుకోవాలండి. ఫస్ట్ మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రౌండ్గా కొంచెం 1 ఇంచు ఒక హాఫ్ ఇంచు అట్లా గ్యాప్ ఉంచేసి రౌండ్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి, లైనింగ్ కన్నా ఒరిజినల్ క్లాత్కి. ఇలా వేసుకోవడం వల్ల మనం కట్ వర్క్ అనేది తిప్పుకోవడానికి చాలా ఈజీ అయిపోయిద్దండి. డైరెక్ట్ జాయింట్ అనేది ఇలా రౌండ్గా వేయకుండా కట్ వర్క్ తిప్పే పని అయితే మనకు లైనింగ్ అనేది అటు ఇటు జరుగుతా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అలాగే చేసే పని త్వరగా కాదండి. ఆ నెక్ కూడా ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. కొంచెం వన్ సైడ్ నెక్ కరెక్ట్గా వచ్చింది అనుకోండి, ఇంకో సైడు భుజం జారిపోయినట్లు రావటం అలా అనేది క్లాత్ జరిగేసరికి అలాంటి సమస్యలు అనేవి వస్తాయండి. అలా కాకుండా ఫస్టే లైనింగు మెయిన్ క్లాత్ మిడిల్ పాయింట్లో స్ట్రైట్గా ఒక కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి రౌండ్గా ఒక కుట్టు వేసేసి ఆ తర్వాత నెక్ అనేది మనం రౌండ్గా కుట్టు అనేది ఎక్కడ వరకు వేసామో అక్కడ వరకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసుకొని ఆ రౌండ్ నెక్ ముందు కట్ చేసేసుకున్నాం అనుకోండి. ఇంకా కట్ వర్క్ చూడండి, నేను ఎంత సింపుల్గా ఎంత ఈజీగా తిప్పుతున్నానో మీకు అర్థం కావాలనేసి నేను ఇక్కడైతే కొంచెం తిప్పే విధానాన్ని చాలా క్లారిటీగా అయితే చూపిస్తున్నానండి. లేదంటే నేను ఇలా ఆపుకుంటా ఆపుకుంటా కట్ వర్క్ అయితే ఎక్కువ శాతం ఏం తిప్పనండి, తొందర తొందరగానే చేతులతో కట్ వర్క్ అనేది తిప్పేస్తాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వైట్ మిషన్లకైతే ఇక్కడ మనము స్టిచ్ చేసే కాడ ఒక బటన్ లాంటిది ఇస్తారండి. ఇంకా మూలలు తిప్పాల్సిన వచ్చిన కాడ ఆ బటన్ ప్రెస్ చేసుకుంటా తిప్పుకోవచ్చు. నార్మల్ మిషన్ ఉన్న వాళ్ళైతే చక్రం సైడ్ ఉంటుంది కదండి, ఆ చక్రము అనేది చేత్తో రొటేట్ చేసుకుంటూ మూలలు వచ్చిన కాడ ఆపుకుంటూ ఆ చక్రంతో మెల్లమెల్లగా సూది అనేది దింపుకుంటూ పైకి తీసుకుంటూ కట్ వర్క్ అనేది ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. ఈ మిషన్కి ఆ మిషన్కి అంతే తేడా. అంటే ఈ మిషన్ మీద ఇలా ఆప్షన్ ఉంది, ఆ మిషన్ మీద కుట్టడానికి రాదేమో చిన్న మిషన్ మీద అని మీరు అస్సలు అనుకోవద్దండి. చేత్తోనే సైడ్ చక్రం ఉండిద్ది కదా మిషన్కి, ఆ చక్రాన్ని చేత్తో తిప్పుకుంటూ సూదిని దింపుకుంటూ అలా స్టిచ్ అయితే చేసుకోవచ్చండి. కట్ వర్క్ బ్లౌజ్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టడం మాకు రాదేమో అని అనుకుంటారండి. కానీ చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత సింపుల్గా స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత కొంచెం ఖర్చుకి ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని, అంటే కుట్టు వేసిన కాడ కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచేసుకొని నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. కుట్టు వేసిన వెంటనే కట్ చేసామనుకోండి పోగులు అనేవి పోతాయి. అందుకోసం కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచుకొని కటింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, నెక్ దగ్గర పోగులు అనేవి పోవన్నమాట. వర్క్ బ్లౌజులు ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత పోగులు అంటే కుట్లు లైనింగులో నుంచి కుట్టు సరిగ్గా పడలేదు అనుకోండి, ఎడ్జ్లో చివర్లో పడింది అనుకోండి, అవి పోగులు అనేవి వస్తూ ఉంటాయి కదా, అది మళ్ళీ మనం కరెక్ట్ చేయటానికి రాదండి. ఏదన్నా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇప్పుడే ఒకటికి రెండు కుట్లు వేసుకున్నా పర్వాలేదండి, ఆ నెక్ అనేది చాలా నీట్గా అయితే కుట్టుకోవాల్సి ఉండిద్ది. ఇలా మనం కట్ వర్క్ మొత్తం కుట్టు వేసిన తర్వాత లైనింగ్ని తిప్పేసుకొని వేళ్ళ సహాయంతో మనకి కట్స్ అంటే కట్ వర్క్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ అనేది నీట్గా బయటికి తీసేసుకోవాలండి. కుట్టే విధానం కూడా చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కట్స్ ఉన్న కాడల్లా కట్ వర్క్ డిజైన్ ఉన్న కాడల్లా వేళ్ళతో ఎలా సరి చేసుకుంటున్నానో చూడండి. లైనింగ్ క్లాత్ అనేది వర్క్ ఉన్న వైపుకి కనపడకుండా కుట్టుకోవాలండి. ఈ కట్ వర్క్ అయినా సరే వర్క్ బ్లౌజులు అయినా సరే లైనింగ్ అనేది పైకి కనపడుతుంది. మనం సరిగా ఆ స్టిచ్ అనేది లైనింగ్ వెనక నుంచి సరి చేసుకోకపోతే అదొక పైపింగ్ లాగా కోరు పట్టి లాగా పైకి అనేది కనపడిద్ది అనమాట. అలా కనపడకుండా వేళ్ళతో లైనింగ్కి లైనింగు, పై క్లాత్కు పై క్లాత్ ఇలా అయితే నీట్గా సరి చేసుకుంటూ స్టిచ్ అయితే చేసుకోవాలండి. కట్ వర్క్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే చేసుకోవాల్సిన అవసరం లేదండి. నీట్గా ఇలా సరి చేసుకున్న తర్వాత స్ట్రైట్గా అయినా కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టేసేసుకోవచ్చు. అది ఎలాగో కట్ వర్క్ తీసిన కట్ వర్క్ ఎలా ఉంటుందో అది అలానే ఉండిద్దండి. అది ఏ షేప్లో ఉందో అదే షేప్లో కుట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం సరి చేసుకుంటూ సరి చేసుకున్నాక స్ట్రైట్గా అయినా ఒక రౌండ్ నెక్కు లాగా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకున్నా సరిపోయిద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా కట్ వర్క్ అనేది ఎంత సింపుల్గా నేను తీసేసాను. ఇప్పుడు ఇంకా చుట్టూరు లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకోవాలండి. ఈ లైనింగ్ జాయింట్ వేసుకునేటప్పుడు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను ఒకటే మాట చెప్తున్నానండి, లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ ఎక్కడ చేతులతో సాగవేయకద్దండి. నీట్గా ముడతలు అనేవి లేకుండా అక్కడికక్కడే మనం ఒక ఇస్త్రీ పెట్టి మాదిరిలాగా చేతులు అనేది రొటేట్ చేసుకుంటూ అక్కడికక్కడే క్లాత్ అనేది సర్దుకుంటూ ముడత రాకుండా అనేది స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు కొంచెం లూజ్ కుట్టు పెట్టుకోండి, తొందరగా అయిపోయిద్ది అనమాట. మనము గట్టి కుట్టు అవసరం లే, అంటే 2 నెంబర్ పెడితేనేమో మనకు స్ట్రాంగ్గా కుట్టు అనేది పడిద్దండి. 3 నెంబర్ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం లూజ్ కుట్టులాగా అంటే దూరం కుట్టు వచ్చేసిద్ది. మనం లైనింగ్లు జాయింట్ వేసుకునేటప్పుడు దూరం కుట్టు పెట్టి జాయింట్ వేసుకున్నట్లయితే కొంచెం పని అనేది తొందరగా అయిద్ది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, లైనింగ్ కూడా నీట్గా ఎక్కడ చిన్న ముడత కూడా రాకుండా కట్ వర్క్ బ్లౌజు అయినప్పటికీ నీట్గా జాయింట్ అనేది వేసేసానండి. ఇప్పుడు డాట్స్, ఈ డాట్స్ వచ్చేసి మిడిల్ పాయింట్ నుంచి అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు ఎవరికైనా సెట్ అయిద్దండి. బాగా బక్కగా ఉన్న వాళ్ళకి మాత్రమే 3.5 ఇంచులు పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు 4 ఇంచులే పెట్టాను. అలాగే హైట్ కూడా 4 ఇంచుల వరకు వేసుకోండి. ఎలాంటి బ్లౌజులు అంటే వర్క్ బ్లౌజులు ఉన్నప్పుడు 3.5 ఇంచుల వరకు అయినా హైట్ వేసుకోండి. ఇది పెద్ద సమస్య అయితే ఏం కాదండి. డాట్లు అనేవి చాలా ఈజీగానే వేసుకోవచ్చు. ఇంకా డాట్లు వేసుకున్న తర్వాత నడుముకి బెల్ట్ కూడా వేసేస్తున్నానండి. ఒకవైపు గట్టి అంచు ఉండేటట్టు చూసుకొని నడుముకు కూడా నడుము బెల్ట్ అనేది వేసుకోండి. అలా గట్టి అంచు ఉన్న క్లాత్ లేకపోతే మనం ఒకవైపు అంచు కుట్టేసుకొని మరోవైపు నడుముకి బెల్ట్ అనేది వేసుకోవచ్చండి. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే తెలిసిన వాళ్ళకి ఇవన్నీ ఎలాగో తెలుస్తాయండి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చిన్న చిన్న విషయాల కాడ కూడా వాళ్ళకి అర్థం కాదనమాట. ఎందుకంటే ఇలా కుడితే ఏమవుతుందో, ఇలా కుట్టకపోతే ఏమైద్దో, అలా వాళ్ళకి ఆలోచనలు అనేవి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆలోచనలు అనేవి ఎక్కువ ఉంటాయండి. డౌట్స్ అనేవి కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కుట్టేసిన తర్వాత అయ్యో ఏమన్నా మిస్టేక్ అయితే ఏమన్నా అంటారేమో అట్లా ఆ ఆలోచనలు ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేయాలని నేను ఇంత వివరంగా అయితే చెప్తున్నానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇందాక బ్యాక్ పార్ట్ మీకు ఆపుకుంటూ సూది ఎలా దింపుకోవాలి, ఎలా నెక్కు తిప్పుకోవాలని అంత వివరంగా స్లోగా చెప్పాను కదా. ఇప్పుడు హ్యాండ్స్కి చూడండి, నేను ఎంత సింపుల్గా కట్ వర్క్ అనేది తిప్పేస్తానో. ఇదిగోండి ఫ్రెండ్స్, మిడిల్ పాయింట్కి మెయిన్ క్లాత్కి ఒక మార్క్ ఇచ్చుకోండి, అలాగే లైనింగ్ పీస్ ఒక మార్క్ ఇచ్చుకొని సెంటర్కి పెట్టేసుకొని ముందు స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలండి. రెండు ఒకటేసారి స్ట్రైట్గా కుట్టు వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళా క్రాసులు అర్థం కాదు. హ్యాండ్కి లోతు తీస్తాం కదండి, అవి రెండు ఎదురెదురు పెట్టేసుకుని ఒకసారి ఒక కుట్టు లాగేసామనుకోండి, ఆ హ్యాండ్స్ అనేవి ఏ హ్యాండ్కు ఆ హ్యాండ్ అనేది క్లియర్గా పడిద్ది అనమాట. అలా కాకుండా ఒక హ్యాండ్ కంప్లీట్ అయినాక ఇంకో హ్యాండ్ కుట్టడానికి ట్రై చేసామనుకోండి, ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయ్యి ఒకటే వైపు కుడతాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా కట్ వర్క్ అనేది తిప్పేస్తున్నాను చూడండి. ఇందాక నెక్ కుట్టేటప్పుడు మాత్రం అక్కడ బటన్ ఉంటుంది, దాంతో చిన్న చిన్నగా సూది తిప్పుకోండి అని చూపించాను కదా. అలాంటి టిప్స్ ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయిద్దండి. ఇంకా మేము రెగ్యులర్గా కుట్టే వాళ్ళం ఏం చేస్తామంటే అంత కష్టపడము అనమాట. అంటే కట్ వర్క్ బ్లౌజ్ రానియండి, మగ్గం వర్క్ బ్లౌజ్ రానియండి, ఎక్కువ కష్టమైతే పడమనమాట. చాలా సింపుల్గా చేతులు తిరిగిపోయి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే కుట్టి కుట్టి ఉంటాం కాబట్టి చాలా ఈజీగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసేస్తామండి. అందుకోసం నెక్, బ్యాక్ నెక్ కుట్టేటప్పుడు మాత్రం ఎలా నెక్కు తిప్పుకోవాలి, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, లైనింగ్ క్లాత్ అయినా మెయిన్ క్లాత్ అయినా ఎంత అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు అనేది మీకు నేను వివరంగా చూపించానండి. హ్యాండ్స్ మాత్రం చాలా ఈజీగా కట్స్ అనేవి తిప్పేశాను చూశారు కదా. అలా కుట్టుకున్న తర్వాత హ్యాండ్ కూడా వెనకకు తిప్పేసుకొని చూడండి ఫ్రెండ్స్, లైనింగ్ని మెయిన్ క్లాత్ని చేత్తో ఎలా అంటే లైనింగ్ క్లాత్ అనేది ఇటు మెయిన్ క్లాత్ వైపు కనపడకూడదు అనమాట. కట్స్ ఉన్న కాడ ఏంటంటే ఉబ్బుగా కొంచెం లైనింగ్ క్లాత్ అనేది బయటికి కనపడుతుందండి. అలా కనపడ్డందువలన పెద్ద ఇబ్బంది ఏం లేదు. అంటే main cloth lining cloth same colour అయితే ఇబ్బంది ఏమి ఉండదండి. ఒక్కసారి ఏమైందంటే మనము మెయిన్ క్లాత్ కంటే కొంచెం డార్క్ థిక్ కలర్ అయినా లేదంటే లైట్ కలర్ అయినా లైనింగ్ వేస్తూ ఉంటాం. అలాంటప్పుడు కొంచెం బయటకు కనపడింది అనుకోండి, అంత నీట్గా అనిపించదు అనమాట, మంచిగా అనిపించదు. అందుకోసం ఆ లైనింగ్ క్లాత్ అనేది కనపడకుండా వేళ్ళతో అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా నేను ఎంత సింపుల్గా కట్స్ అనేవి తిప్పేస్తున్నానో. ఈ చివరికి వచ్చినాక అటు ఇటు స్ట్రైట్గా తీసేసుకోవటమే. ఓన్లీ కట్స్ ఉన్న కాడ మాత్రమే నెక్ అనేది అంటే కట్స్ అనేవి తిప్పాలండి. మళ్ళా కటింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్, కుట్టి వేసినాక ఎక్స్ట్రా క్లాత్ ఉంచి మాత్రమే నేను కటింగ్ అనేది చేస్తున్నాను. కుట్టి వేసిన వెంటనే అంటే వెమ్మడే కట్ చేసామనుకోండి పోగులు పోతుంది అనమాట. లైనింగ్ కావచ్చు మెయిన్ క్లాత్ కావచ్చు పోగులు పోతుంది. ఒకసారి ఫినిషింగ్ పోయింది అనుకోండి మళ్ళీ అది మనం సరి చేయడానికి కూడా వీలు కాదండి. అందుకని కుట్టేటప్పుడే కొంచెం నీట్గా క్లాత్ ఉంచేసి కుట్టినట్లయితే మంచిగా వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కట్స్ తిప్పేసాను కదా, ఆ కట్స్ అనే కరెక్ట్ షేప్ కనపడటానికి మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని వేళ్ళతో ఎలా అడ్జస్ట్ చేస్తున్నానో చూడండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనమైతే కుట్టుకోవాల్సి ఉండిద్దండి. స్టార్టింగ్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్ కొంచెం టైం పట్టచ్చు. అంటే ఇప్పుడు ఈ బ్లౌజు మాకు ఒక 1 అవర్ 1.5 అవర్ పట్టింది అనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి 3 అవర్స్ పట్టచ్చు. పడితే ఏమైంది ఫ్రెండ్స్, లేట్ అయినా కూడా మనం చాలా నీట్గా జాగ్రత్తగా కుట్టడానికి అయితే ట్రై చేసుకోవాలండి. రాదు అని వదిలేయద్దు. అంటే కొంతమంది ఏంటంటే నార్మల్ బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టిస్తాము, ఈ కట్ వర్క్ బ్లౌజ్ అయితే నాకు కుట్టడం రాదు అని చెప్పి అంటారు. అంటే అట్లాంటి వాళ్ళు నాకు చాలామంది నా దగ్గరే, అంటే వాళ్ళే మిషన్ కుట్టుకుంటారండి. లైనింగ్స్కి ఫాల్స్కి వస్తారు కదా నా దగ్గరికి. ఇంకా వాళ్ళు అక్క లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టగలుగుతున్నాం కానీ ఇలా వర్క్ వేసిన బ్లౌజులు ఇస్తే మాత్రం నాకు కుట్టడం రావట్లేదు అక్క అని అంటారండి. అప్పుడు నేను చెప్తాను అనమాట, ఇదిగోండి ఇలా సింపుల్గా ఇలా కుట్టుకోవచ్చు అని చెప్తాను. అలా చాలామందికి కూడా చెప్పి ఉన్నానండి. మరి కొంతమంది ఏంటంటే ఇక ఎంత చెప్పినా ఇక రాకుండా అర్థం కాకుండా ఉంటారు కదండి. వాళ్ళైతే ఉమా నార్మల్ బ్లౌజులు అయితే నేనే కుట్టుకుంటాను కానీ ఇక వర్క్ బ్లౌజ్ అయితే నువ్వే వర్క్ చెయ్యి, నువ్వే స్టిచ్చింగ్ చేసి, నాతోటైతే కాదు, నాకు కుట్టుకోవడం రాదని చెప్పి నా దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకుంటారు. అంటే ఆల్రెడీ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవటం వచ్చిన వాళ్ళు కూడా ఈ కట్ వర్క్ బ్లౌజులు కావచ్చు, మగ్గం వర్క్ బ్లౌజులు ఇలాంటివి ఇక నువ్వే కుట్టి అని చెప్పి మనకి డబ్బులు ఇచ్చి కుట్టించుకుంటారనమాట. రీసెంట్గా కూడా అట్లానే అయిందండి. వర్క్ బ్లౌజ్ ఆంటీ బ్లౌజులు కుట్టుకుంటుంది, కానీ వర్క్ బ్లౌజ్ నా దగ్గర వర్క్ చేయించుకొని ఇక వర్క్ బ్లౌజ్ అయితే నాకు కుట్టుకోవడం రాదురా, నువ్వే కుట్టిచ్చేయి, బిల్లు మొత్తం ఎంతో చెప్పు నేను ఇస్తానని అయితే అనిందండి. ఇంక నేనే కుట్టించాను. కానీ లైనింగ్ బ్లౌజు కంటే ఈ వర్క్ నెక్కు తిప్పేసే బ్లౌజులు చాలా ఈజీ అండి. సింపుల్ టిప్స్ ఫాలో అయితే చాలు. మనం 300 రూపీస్ 250 రూపీస్ అట్లా మిగిలించుకున్న వాళ్ళమే కదా ఫ్రెండ్స్. అంటే మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే. ఇంకా వెనక నెక్కు తిప్పిన తర్వాత నెక్కు క్లాత్ మిగిలింది కదండి, అది లైనింగ్ ఏమో ఉక్సులు పట్టీకి పక్కకు ఉంచాను, ఒరిజినల్ క్లాత్ ఏమో కాజాల పట్టీకి వేస్తాను. అవి రెండు విప్పదీసి పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు ఫ్రంట్ భాగాలు కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్, ముందే నెక్కుల వరకే కుట్టేస్తున్నాను అనమాట, ఒకటే ఎదురెదురు పెట్టేసి. ఎందుకంటే ఇట్లా అనుకోండి కన్ఫ్యూజ్ కాము. అలా కాకుండా ఒక ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ కుట్టినాక ఇంకో స్టార్ట్ చేస్తే ఒక్కోసారి మనకు తెలియకుండానే రెండు భాగాలని ఒకటే వైపుకి కుడతామండి. అలా స్టార్టింగ్లో నేను ఎన్నోసార్లు కుట్టి విప్పి మళ్ళీ సరి చేసి కుట్టింది ఉంది. అలా కాకుండా ముందే రెండు ఎదురెదురు పెట్టేసి ఒక స్టిచ్ వేసేసామనుకోండి మనం కన్ఫ్యూజ్ కామన్నమాట. ఇంకా అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక చుట్టూరు లైనింగ్ కూడా చాలా బ్యాలెన్స్గా తిప్పుకుంటూ జాయింట్ అయితే వేస్తున్నానండి. ఎక్కడ కూడా నేను రెండు క్లాతులు సాగబీకట్లేదు, అది మెయిన్ పాయింట్ అండి. లైనింగ్ జాకెట్లు కుట్టేటప్పుడు సాగబీకినట్లయితే జాకెట్ అసలు కుదరదు, మొత్తం ముడతలు వస్తాయి, మనకు బాడీ మీద వేసుకున్నా కూడా ఫిక్స్డ్గా ఉండదండి. ఇంకా అందుకని చాలా బ్యాలెన్స్గా మనము లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాల్సి ఉండిద్దండి. ఇప్పుడు చూడండి కట్ వర్క్ కూడా ఎంత సింపుల్గా తిప్పేసానో చూడండి. చాలామందికి డౌట్ వచ్చి ఉండొచ్చు, ఫ్రంట్ నెక్ కూడా కట్ వర్క్ ఉంటే అటు సైడ్ కూడా కట్ వర్క్ పెట్టుకోవాలని అవసరం లేదండి. ఈ వైపు నెక్కే కదా మనకి బయటకు కనపడేది, ఆ వైపు నెక్ అనేది శారీ కిందకి వెళ్ళిపోయిద్దండి. ఎలాంటి కట్ వర్క్ అయితే ఏం అవసరం లేదు. అంటే నా స్టిచ్చింగ్లో నేను చెప్తుందండి, ఎవరిష్టం వాళ్ళది. ఎలాంటి కట్ వర్క్ అయితే అవసరం లేదు. మనకి ఈ నెక్ వర్క్ అనేది బయటకి ఇటు సైడ్ కనపడుతుంది కాబట్టి రైట్ హ్యాండ్కి వెళ్ళి ఇది అనేది కట్ వర్క్ షేప్ ఇచ్చేసుకోవటమే, అటువైపు అయితే రౌండ్గా ఇచ్చేసుకోవటమే. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఆ రౌండ్ ఫ్రంట్ పార్ట్కి రౌండ్ నెక్ తీసాను కదా, ఆ పార్ట్కి అయితే డాట్ వేసే కాడ మనకి క్లాత్ అనేది లేదండి, కొంచెం క్లాత్ అనేది అతుకు పడుతుంది. కానీ నేను ఎలాంటి అతుకు వేయకుండా డాట్లోకి వెళ్ళేటట్టు స్టిచ్ చేస్తాను చూడండి. ఎందుకంటే కరెక్ట్గా మనము డాట్ ఎక్కడ వేస్తామో అక్కడే మనకి క్లాత్ అనేది లేదండి. ఒకవేళ కొంచెం అటో ఇటో వచ్చినట్లయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది మనము అతుకు వేసుకోవాల్సి ఉండిద్ది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే అలాంటిది ఏం అవసరం లేదండి. కరెక్ట్గా డాట్ వేసే కాడ క్లాత్ అనేది లేదు. అదనేది ఎలా డాట్ వేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఈ కట్ వర్క్ ఇచ్చిన కాడ కూడా ఫ్రంట్ పార్ట్ అనేది మొత్తం చుట్టూరు లైనింగ్ అనేది జాయింట్ వేసేసానండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఖచ్చితంగా లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ చుట్టూరు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అదిగోండి అక్కడ డాట్ వేసే కాడ చూసారా, క్లాత్ అనేది లేదు. ఇప్పుడు చూడండి ఆ డాట్ ఎలా వేస్తానో. ఈ బ్లౌజ్ కుట్టింది ఈవినింగ్ టైంలో అండి. ఇంకా మా అమ్మాయి స్కూల్ నుంచి కూడా వచ్చి ఉండింది. ఇంకా కొన్ని టీ అయితే తెచ్చి ఇచ్చిందండి, టీ పెట్టుకొచ్చి ఇచ్చింది. ఇంకా ఆ టీ అయితే తాగేసి ఇంకా మళ్ళీ బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఖచ్చితంగా మిషన్ కుట్టే వాళ్ళకి టీ అలవాటు ఉండిద్దండి, ఎందుకంటే హెడేక్ వస్తుంది కాబట్టి. ఇంకా కొంచెం టీ తాగితే రిలాక్స్గా అనిపించిద్దండి. అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డాట్లు వచ్చేసి ఏ సైజు వేసానంటే అడ్డం వచ్చేసి 3.5 పెట్టానండి. ఆడ మెయిన్ డాట్ వచ్చేసి 1 ఇంచుకు మార్క్ చేశాను. హైట్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టానండి. ఇటు నెక్ వైపు డాట్ వచ్చేసి నెక్ వైపు ఎక్కువ క్లాత్ ఉంచుకొని కింద వైపు తక్కువ క్లాత్ ఉంచుకొని ఒక 2.5 ఇంచులు పొడుగు అయితే వేసానండి. చంక డాటు మెయిన్ డాటు దారపు పోగు పట్టుకొని గుంజినట్లయితే సంక డాటు ఈజీగా వేసుకోవచ్చండి. అలా అర్థం కాని వాళ్ళు రౌండ్ తిరుగుతుంది కదా ఫ్రెండ్స్, రౌండ్ తిరిగే కాడ నుంచి డాటు వేసుకుంటే సరిపోయిద్దండి. అది మళ్ళా ఆ డాటు కరెక్ట్గా వేయకపోతే మనకి షేప్ ఏమన్నా కుదరదేమో అని మీరు అసలు అనుకోవద్దండి. షేపు బాగానే కుదిరిద్ది. మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా పెట్టుకుంటే చాలండి. చంక డాటు ఇటు సైడ్ వేసే డాటు కొంచెం అటు ఇటు అయినా కానీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. అసలు ఆ డాట్లు వేయకుండా కూడా మెయిన్ డాట్ ఒక్కటి ఉన్నా కూడా బ్లౌజ్ అనేది చాలా బాగా కుదిరిద్ది. అలాంటి సింగిల్ డాటు కటింగు స్టిచ్చింగ్ అనేది ముందు ముందు వీడియోలో మీకు చెప్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చెప్పే కటింగ్లో ఖచ్చితంగా ఈ డాట్లు కాడ కొంచెం ఇట్లా గ్యాప్ వస్తుందండి. అది ఎవరెవరికి వస్తుందంటే బాగా సన్నగా ఉన్నవారికి, మీడియం సైజు ఉన్నవారికి మాత్రమే వస్తుంది. బాగా లావు ఉన్న వాళ్ళకైతే రాదండి. ఈ గ్యాపు వచ్చే కటింగు అనేది, ఈ డాట్స్ అనేది యూట్యూబ్లోనే ఎక్కడ లేదండి, ఎవరు చెప్పలేదు. మరి దీనివల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అంటే అస్సలు ఏం ప్రాబ్లం కాదండి. ఇలా కుట్టుకోవడం వల్ల ఫ్రంట్ భాగాలు అనేవి చాలా బాగా కుదురుతాయి అండి. ఇప్పుడు ఇది కస్టమర్ బ్లౌజే కదా, ఇంత వర్క్ వేసిన బ్లౌజు అవి ఫ్రంట్ అలా కట్ చేస్తే డాట్లు కుదరవు అనుకుంటే నేను ఎందుకు వేస్తాను చెప్పండి ఫ్రెండ్స్. అది కుదురుతాయి కాబట్టే నేను వేస్తున్నాను. మనకి ఫ్రంట్ చెస్ట్ అనేది చెస్ట్ కింద చూడండి ఒక క్రాస్ లైన్ లాగా ఉంటుంది అనమాట, మీరు గమనించండి.
చెస్ట్ కిందనే ఒక క్రాస్ లైన్ లాగా ఉండిద్ది. ఇప్పుడు నేను చేసే స్టిచ్చింగ్ కూడా కప్స్ కింద చూడండి ఒక క్రాస్ లైన్ లాగా స్టిచ్ చేస్తున్నాను. ఇలా చేయటం వల్ల ఫ్రంట్ అనేది జారినట్లు అనిపించదండి, ఫిక్స్గా సరిపోయిద్ది అనమాట. అందుకోసం నేను ఈ కటింగ్ అనేది చెప్తానండి. మీకు ఇది అర్థం కానట్లయితే, మాకు అర్థం కావట్లేదు అక్క వేరే విధంగా చెప్పండి అంటే చాలా ఉన్నాయండి ఇంకా చెప్పడానికి, చెప్తాను. కానీ నేను వేసే పద్ధతి అయితే ఇదేనండి. నేను వేసే పద్ధతినే మీకు చూపించాలి కాబట్టి నేను ఇలా అయితే చూపిస్తున్నానండి. వ్యూస్ కోసము అంటే ఖచ్చితంగా వ్యూస్ కోసమే వీడియోలు చేయాలి అని అనుకుంటే 100 రకాల కటింగ్ చెప్పొచ్చండి, చెప్పి వదిలేయచ్చు. కానీ అలా కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. మనం ఏదన్నా చెప్పామంటే అది ఒకరికి ఉపయోగపడేలాగా ఉండాలి. అందుకోసమే నేను ఎలా స్టిచ్ చేస్తానో, నేను స్టిచ్ చేసే పద్ధతినే మీ ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్నానండి. నేను యూట్యూబ్ కోసము చేయాలంటే రోజుకు ఈజీగా ఏదో ఒకటి ఇట్లా కట్ చేయండి అట్లా కట్ చేయండి అని చెప్పేసి ఈరోజు ఒకలాగా రేపు ఒకలాగా చెప్పచ్చు. కానీ నేను ఎలా కట్ చేస్తాను ఎలా స్టిచ్ చేస్తానో అదే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. మీకు అర్థం కావట్లేదు అక్క చెప్పండి అంటే రకరకాల కటింగ్లు నేను కూడా చెప్పగలుగుతానండి. అలా కూడా మీకు స్టిచ్చింగు కటింగు అనేది చెప్తాను, పోస్ట్ చేస్తాను వీడియోలు. మీకు ఎవరికన్నా ఇంకా వేరే వేరేగా కూడా చెప్పండి అక్క అని అన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తానండి. ఈ మధ్య కామెంట్స్కి కూడా రిప్లై అయితే ఇవ్వట్లేదండి నేను, అందుకని మీ అందరికీ సారీ చెప్తున్నాను. ఎందుకు ఇవ్వలేకపోతున్నానంటే పని ఎక్కువైపోయిందండి, ప్రెషర్ ఎక్కువైపోయింది. ఇంకా ఈయన కూడా పనికి వెళ్తున్నాడు అనమాట, ఈయన కూడా అలసిపోయి వస్తున్నాడండి. ఇంకా ఆయన కూడా కామెంట్లకైతే రిప్లై ఇవ్వలేకపోతున్నాడు. ఇంకా నేను కూడా సాయి ఈ మధ్య కొంచెం బాగా విసిగిస్తున్నాడండి. ఇంకా అబ్బాయిని కూడా బాగా చూసుకోవటం అవుతుంది. అలాగే శ్రావణ మాసం అంటే ప్రతి టైలర్ కూడా బిజీగానే ఉంటారండి. ఇంకా అలాగే నేను కూడా బిజీ అయిపోయాను, మీరు అర్థం చేసుకుంటారు అని నేనైతే భావిస్తున్నానండి. మరొకసారి మీ అందరికీ సారీ చెప్తున్నాను కామెంట్స్కి రిప్లై ఇయ్యనందుకు. వీలు చూసుకొని రిప్లై కూడా ఇస్తానండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డరు మీరు గమనించినట్లయితే నార్మల్ లైనింగ్ జాకెట్లకి వెనక భాగం కంటే ముందు భాగంలో షోల్డర్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చిద్దండి చంక వైపు. అదనేది నీట్గా కట్ చేసుకొని మనం హ్యాండ్ అనేది జాయింట్ చేసుకుంటాము. ఈ వర్క్ బ్లౌజ్కి అలా కాదండి, ఫ్రంట్ భాగం కంటే వెనక భాగంలో ఎక్కువ క్లాత్ వచ్చిద్ది. అది సరి చేసుకొని కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యో నేను ఏదో మిస్టేక్ చేశాను కదా అందుకే ఇలా క్లాత్ ఎక్కువ వచ్చిందని అనుకుంటారండి. కానీ కాదు, వర్క్ని బట్టి అలా వస్తుంది. ఇదిగోండి నేను మార్కర్తో మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ముందు భాగం కంటే వర్క్ బ్లౌజులకి వెనక భాగంలో వస్తుందండి. నార్మల్ లైనింగ్ బ్లౌజులకి అయితే వెనక భాగం కంటే ముందు భాగంలో ఎక్కువ వచ్చింది. ఇది ఒకటైతే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇది ఒక మిస్టేక్ అని మీరు అనుకోవద్దండి. ఇలా నీట్గా సరి చేసుకొని కట్ చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. మనము స్టార్టింగ్ ఏదో కటింగ్లో ఏమన్నా పొరపాటు చేసామేమో అందుకే ఇలా వచ్చిందని అస్సలు అనుకోవద్దండి. ఎంత పర్ఫెక్ట్గా కటింగ్ చేసినా ఇలా షోల్డర్ల దగ్గర కొంచెం అటు ఇటు ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర హెచ్చు తగ్గులు రావటం, సైడ్ జాయింట్లప్పుడు హెచ్చు తగ్గులు రావటం, ఇవన్నీ టైలరింగ్లో కామనేనండి. అది ఎలా సరి చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది మనం ఆలోచించాలి. కానీ మనం ఏమన్నా కటింగ్లో పొరపాటు చేసామా అందుకే ఇట్లా అయిందా అని అయితే మనం అస్సలు అనుకోవద్దండి. నా టెన్షన్కి తగ్గట్టు చూడండి ఫ్రెండ్స్, దారం అయితే ఎలా దిగుతుందో. మిషన్ కుట్టేటప్పుడు కూడా మనకి ఒంట్లో టెన్షన్ ఎక్కువైతే మనము అది ప్రెస్ చేస్తాం కదా మిషన్ అనేది, పాదం అది బ్యాలెన్స్గా పడదనమాట. కాలు బ్యాలెన్స్గా పడక కొంచెం ఇట్లా షేక్ అయినట్టు అయ్యి ఆ మిషను దారం అనేది తెగుతూ ఉంటుందండి. ఇది ఒకటి ఎప్పుడు నాకు ఇట్లానే జరిగిద్ది. బ్లౌజ్ అర్జెంట్ ఉంది, అర్జెంటుగా కుట్టాలనుకున్నప్పుడు దారం అయితే మాటి మాటికి తెగుతానే ఉండిద్దండి. అలా కాకుండా నార్మల్గా ఏ టెన్షన్ లేకుండా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అస్సలు దారం అనేది తెగదండి. ఇంకా అట్లానే దారము తెగుతుంది పెడతానే ఉన్నాను. ఇంకా ప్రతిసారి దారం తెగేది కూడా వీడియోలో పెడితే బాగోదండి, ఎడిటింగ్లో తీసేసానండి. హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ జాయింట్ దగ్గర కూడా చాలామంది అడుగుతుంది ఏంటంటే చంక దగ్గర చినిగిపోయినట్లు అవుతుంది అక్క అని అడుగుతున్నారండి. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది కుట్లోకి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. అలా అయితే హాఫ్ ఇంచు వెళ్ళేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. నాకు కస్టమర్ ఇచ్చింది చిన్న చేతుల బ్లౌజ్ అండి, నేను పెట్టింది ఎల్బో హ్యాండ్స్. మరి కొలత ఎలా చూసుకోవాలంటే సింపుల్ అండ్ వెరీ సింపుల్ అండి. సన్నగా ఉన్న వాళ్ళకి ఒక 5 ఇంచుల వరకు ఉంటుంది. మీడియం బ్లౌజ్ కదండి, 5.5 ఇంచుల వరకు ఉండిద్దండి. స్టార్టింగ్ 5.5 ఇంచులకు మార్క్ పెట్టుకున్నాను. అలాగే చంక నడుము కొలత బ్లౌజ్కి ఎంత ఉందో అంతే సేమ్ తీసుకుంటున్నానండి. ఇక్కడ కూడా మనం కస్టమర్ని అడగాల, కొలత బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్ ఉందా ఏమన్నా లూజ్ ఉన్నదా అని అడగాలండి. ఈ కస్టమర్ అయితే నాకు ఫిట్టింగ్ కరెక్ట్ ఉందని చెప్పారు. అందుకోసం చంక ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్గా మార్క్ పెట్టుకున్నానండి. అలాగే నడుము దగ్గర కూడా ఉక్సులు పట్టి నుంచి ఉక్సులు పట్టి కొలుచుకున్నాను. అలాగే మిడిలు నడుము మిడిల్కు ఒక మార్క్ ఇచ్చేసుకొని కొలత బ్లౌజు మిడిల్కి మడత పెట్టేసుకొని అవి రెండు చక్కగా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా కుట్టు అయితే లాగేసానండి. మనకి ఇంకా ఎక్స్ట్రా ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు అయితే ఉంచేసుకొని ఖచ్చితంగా 4 కుట్లు అయితే వేస్తానండి. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా 1-2 కుట్లు ఇప్పుకున్నా మరో 2 కుట్లు ఉంటాయి. అలాగే ఎక్స్ట్రా క్లాత్ ఖచ్చితంగా ఉంచుతానండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఏమన్నా లావుగా అయినా కూడా మనం కుట్లు విప్పుకునేటట్లు ఉండాలా. మళ్ళీ ఎలా అంటే నేను కుట్టే బ్లౌజులు వెనక వీపు పొడుగు అంటే మినిమము 14 ఇంచెస్ తగ్గకుండా పెడతా ఉంటాను కాబట్టి అలాంటి బ్లౌజులు ఏంటంటే ఫ్యూచర్లో వీపులు పైకి పోవటాలు, నెక్ సరిపోకపోవటాలు అలాంటివి అయితే ఏం జరగవండి. ఓన్లీ మనం సైడు సరి చేసుకుంటే, ఒకవేళ లావయ్యారనుకోండి, సైడు సరి చేసుకొని కుట్లు ఇప్పేసుకొని ఇంక 2 కుట్లు అవతలకి వేసేసుకుంటే సరిపోయే విధంగా ఉంటాయి అన్నమాట. అందుకోసం ఖచ్చితంగా 4 కుట్లు వేస్తాను, ఎక్స్ట్రా క్లాత్ ఉంచుతాను. ఇప్పుడు ఇంకో సైడు కూడా జాయింట్ వేస్తున్నానండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, వెనక వైపు ఏ విధంగా మార్క్ ఉందో అదే విధంగా ఇటువైపు కూడా మార్కు పెట్టేసి కొలత బ్లౌజు నడుము పాయింట్ కాడి నుంచి పెట్టానండి. ఇప్పుడు కాజాల పట్టీ నుంచి కాజాల పట్టీకి మార్క్ అనేది చేసుకుంటున్నాను. ఇలా జాయింట్లు వేసుకోవటం వల్ల బ్లౌజులు ఒకటి వెనక భాగం పొడుగు ముందు భాగం పొట్టిగా రావటం, అంటే సైడ్ జాయింట్లు కలవకపోవడం అనే సమస్య రాదండి. రెండు సమానంగానే ఉంటాయి. చాలా బాగా జాయింట్లు అనేవి సెట్ అవుతాయి. అలాగే మనకి బాడీకి బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగా సెట్ అయ్యిద్దండి. ఇంకా కట్ వర్క్ బ్లౌజ్ అయితే నేను సింపుల్గానే మీకు స్టిచ్చింగ్ చూపించానని అనుకుంటున్నానండి. ఇంకా మీకు కటింగుల్లో స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే చెప్తానండి. అంటే కామెంట్కి రిప్లై ఇవ్వలేకపోయినా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇక నాకు వచ్చిన పర్ఫెక్ట్ అయిన కటింగ్ స్టిచ్చింగ్లో అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ ఎంత బాగా కుట్టానో. కానీ కుట్టడం మాత్రం చాలా సింపుల్గా చూపించాను కదండి, అంతే సింపుల్గా కుట్టాను కూడా. మీరే చూసారు కదా ఫ్రెండ్స్, చెప్పండి, చాలా సింపుల్గా అయితే కుట్టాను కదా బ్లౌజ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ముందు భాగాలు కూడా చూడండి, ఫ్రంట్ డాట్లు ఎంత బాగా కుదిరాయో కుట్టిన తర్వాత. కస్టమరు వేసుకుంటే కూడా అంతే బాగుందండి బ్లౌజు, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.